The legend అనే సినిమాలో ఆయన చెప్పినటువంటి ఒక డైలాగు మీ ముందు ఉంచుతున్నానండి. బాగుంటే కనుక hello hello check test hello triple triple పెట్టండి. Hello hello mic check check test hello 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 check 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 test hello. Legend అనే సినిమాలో బాలయ్య బాబు చెప్పిన డైలాగ్ ఇది. ఎలా ఉందో చూద్దాం. డేయ్, నువ్వు భయపడితే భయపడ్డానికి ఓటర్ని అనుకున్నావురా, షూటర్ని కాల్చి పారేస్తా. ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్కు, నేను వాడికి ఎదురెళ్ళినా వాడికే రిస్కు.
హలో.
లైఫ్లో కొన్ని చూడకూడదు, కొన్ని వినకూడదని ఫిక్స్ అయ్యా. పొరపాటునవి నా కంటికి కనిపించినా చెవికి వినిపించినా టెంపర్ లేసుతే. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. చెప్పండి వాడికి, స్టేట్ అయినా సెంట్రల్ అయినా, పవర్ అయినా పొగరైనా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, నేనెక్కడ లేనంత వరకే. One size step in, history repeats. చాలా సంతోషం ఈరోజు ఇంత సాయిబాబా మందిరానికి ఇలా జనసందోహం ఎంతో మంది ఇలా విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మరి ఎంతోమంది కళాకారులు ఇక్కడ ఈ వేదికను పంచుకున్నారు. వాళ్ళందరికీ కూడా చక్కగా మరి అది ఈ విధంగా అందరూ సాయిబాబా ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని ఆశిస్తూ మీ నందమూరి బాలయ్య.